అందరూ ఆవకాయ పట్టుకున్నారా? మేము కూడా ఆల్రెడీ పట్టుకున్నాము. పట్టుకున్న 20 డేస్కి మళ్ళీ పడుతున్నాము. మొన్న మామయ్య గారు తీసుకొచ్చారు, ఒక 20 కాయలు అలా తీసుకొచ్చారనమాట. ముందు కొంచెం పట్టుకుందాము అందరికీ అని, కొన్ని రోజులు ఇది తిందాం, తర్వాత కొంచెం సీజన్ మంచి కాయలు వచ్చినప్పుడు తీసుకుని మళ్ళీ పడదాం అన్నారని ముందు పట్టేశాము. ఇంకా ఉదయం మళ్ళీ కాయలు బాగున్నాయి, పెద్ద కాయలు వచ్చినాయి, పచ్చడికి బాగుంటాయని మళ్ళీ తెచ్చారు. ఓకే, ఆల్రెడీ అది ఉంది, మళ్ళీ వెంటనే ఎందుకు పచ్చడి అని చెప్పి కొన్ని కాయలు నేను ఒరిగిలు వేసాను. ఒరిగిలు అంటే ఏం లేదు, చెక్కు తీసి ఇలాగా చెక్కు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి, పసుపు వేయకూడదు, పసుపు వేస్తే కలర్ మారిపోతున్నాయి, బ్లాక్ వచ్చేస్తాయి. సో సాల్ట్ వేసి మొత్తం కలుపుకొని ఎండబెట్టేసుకుంటే చక్కగా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై అయ్యే సౌండ్ వచ్చేంత వరకు డ్రై పెట్టేసుకుంటే పప్పులోకి చికెన్ మామిడికాయ, మటన్ మామిడికాయ అట్లా కాంబినేషన్స్ బాగుంటాయి అన్నమాట. సంవత్సరం అంతా ఉంటాయి నిల్వ. ఇంకా ఒక 10 కాయలు ఈ ఒరుగులు వేసేసి ఒక 10 కాయలు మాగాయకి అని చెప్పి ఉంచాం. మొత్తం ఒక 40 కాయలు తీసుకొచ్చారు. ఇంకా పొద్దు పొద్దున్న లెంగా నేను మా కన్నయ్య గారు ఇద్దరం ఈ కాయల దగ్గర కూర్చున్నా. ఇంకా ఆ కాయలతో ఆడుతున్నాడు, నేను ఇంకా ఈ పని చేసుకున్నా. అంతే వీడియో. బాయ్.